Hello everyone, welcome to RFocus Media. ఎవరన్నా తుఫాన్ వస్తే తుఫాన్ వచ్చిన రోజునో లేకపోతే తుఫాన్ పోయినాక నెక్స్ట్ డేనో పర్యటన చేస్తారు. కానీ జగనన్న బెంగళూరు నుంచి వస్తాడు, తుఫాన్ పోయి ఒక 1 వీక్ అయినాక వస్తాడు, అన్నీ సెట్ అయినాక వస్తాడు, అన్ని గవర్నమెంట్ చేయాల్సిన పనులన్నీ చేసినాక, ప్రజలకు జరగాల్సిన న్యాయం అంతా జరిగినాక అప్పుడు బెంగళూరు నుంచి అన్న వచ్చి ఒక్కసారి ఇట్లా నేను పర్యటనకు వస్తున్నా, నేను ఏమంటారు ఓదార్పు యాత్రను పరామర్శకు వస్తున్నా అని చెప్పేసి జగనన్న బెంగళూరు నుంచి వస్తాడు. ఆ ఒక 1 డే వస్తాడు. పరామర్శ ఎట్లా అంటే ఒక వేల మందిని తీసుకొస్తారు, పైసలు ఇచ్చి వేల మందిని పైసలు తీసుకొచ్చి వాళ్ళతోని జగనన్న జగన్ అని చెప్పి కొన్ని సీన్లు క్రియేట్ చేస్తారు. కొంతమంది రైతులను పెడతారు, వాళ్ళు మొత్తం జగనన్న లేనందుకు వాళ్ళు మొత్తం ఆవేదన చెందినట్టు కొన్ని పర్ఫార్మెన్స్ చేపిస్తారు. ఇవన్నీ అంతకుముందు చేసారు, ఇప్పుడు చేస్తారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు క్లియర్గా ఏం జరుగుతుందో. జగనన్న పరామర్శకు వస్తే ఆ స్క్రిప్టు, ఆ ప్లాను అదంతా ఎట్లుంటుందో కూడా ప్రజలందరికీ తెలుసు. అది కొత్తగా నేను చెప్పే అవసరం లేదు, అందరికీ తెలిసిందే. ఇంకొక మీడియా ఉంది, ఆ మీడియాలో కూడా అదే చూపిస్తారు, దానికోసమే చూపిస్తారు, అది మనం కొత్తగా చెప్పే అవసరం లేదు. బట్ జగనన్న కాన్సెప్ట్ ఏంటనేది నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. ఏంటంటే ఎవరికన్నా ఇట్లా జరిగింది, తుఫాన్ వచ్చింది, ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం జరిగింది, ఇవన్నింటికి ఎప్పుడు వస్తే తెలుస్తుంది? అది వర్షం పడినప్పుడు, తుఫాన్ టైంలోనో, లేకపోతే 2-3 రోజుల తర్వాత వస్తే అర్థమవుతుంది. 1 వీక్ తర్వాత వస్తే ఏమర్థమవుతుంది? ఎవరికైనా అర్థమవుతుందా 1 వీక్ తర్వాత వస్తే? ఇంతకుముందు జగనన్న ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఇట్లనే వరదలు వచ్చి పంట నష్టపోతే పంట పొలాలు సెట్ వేసిర్రు. ఇంకా ఏం మాట్లాడాలి దానికోసం? మీరు ఒకసారి మీరు ఆలోచించారు ఒకసారి. జగనన్న అండ్ టీం ఎట్లుందంటే అక్కడున్న టీము, జగనన్న అంటే జగనన్న కాదు, ఎవరైతే ఆ ఏరియా ఎమ్మెల్యేనో ఎవరో తెలియదు మరి, అది వాళ్ళు పంట పొలాల సెట్ వేసి మాట్లాడిపించిన పరిస్థితి తీసుకొచ్చారు. అంటే ఇంకా జగనన్న ఆయన పర్యటనకి కానీ ఆయన పరామర్శ కానీ ఏమైనా అర్థం ఉందా? ఒక్కసారి మీరు ఆలోచించారు. అది కూడా అధికారం ఉన్నప్పుడే ఆయన ఏం చేయలేడు, సెట్టింగ్ లేచిండు. అధికారం పోయినాక ఇప్పుడు వచ్చి పరామర్శ చేసి ఏం చేద్దామని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకసారి ఆలోచించారు, రైతులు కానీ ప్రజలు కానీ ఒకసారి ఆలోచించారు. ప్రతిసారి ఆయన పరామర్శకు వస్తుందంటే కథం ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. మొన్న కూడా ఒకదాని ఒకటి ఆయన కార్లన్నీ గుద్దుకునే లైన్గా. దేనికి అసలు నువ్వు పరామర్శకి రావాలి, ప్రజల కోసం రావాలనుకుంటే ఇంత సీన్లు ఇన్ని క్రియేట్ చేసిన అవసరం లేదు కదా. పోనీ ఏమైనా ఈడు ఉంటున్నావు, ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నావు, ఆంధ్రప్రదేశ్ నుండి ఇవన్నీ చేస్తున్నావు అట్లా కూడా లేదు. బెంగళూరుకు పోతావు, ఏదైనా టైం పని ఉంటే ఇక్కడికి వస్తావు, ఆ పర్యటన కోసం అని చెప్పి వస్తావు, అది కాగానే మళ్ళీ ఈవినింగ్ బెంగళూరుకి వెళ్ళిపోతావు. ఇది అసలు అంటే ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటారా, లేకపోతే ఏమి నేను ఇట్లా వచ్చి ఏం చేసినా సరే కూడా యాక్సెప్ట్ చేస్తారనుకుంటారా? అదేందన్నది ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అర్థం కావాలి. ఇంకా అదేందన్నది నిజంగా అంటే ప్రజల కోసమే కొట్లాడేది ఉంటే తుఫాని అన్ని గానం పాపం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏజ్కి ఆయనకు ఉన్నదానికి, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు పోయి ఆ గాలులు వచ్చినా వానలు వచ్చినా సరే ప్రజలకు ఏమేమి కావాలని చెప్పి దగ్గరుండి వాళ్ళు చూసుకొని వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేసినాక వారం రోజుల తర్వాత వచ్చి పంట పొలాల పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళు దిగిరని చెప్పి నువ్వు కూడా దిగి ఆ రైతులు కొంతమంది అక్కడ ఆర్టిస్టులు పెట్టి వాళ్ళు ఏదో గుండెలు బాదుకున్నట్టు షూట్లు చేసి ఏందన్న ఇది?
ఇంకా ఇట్లా ఇట్లా ఈ స్క్రిప్ట్ రాజకీయాలు ఎన్ని రోజులు చూడాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు? నీకు తెలుసు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసు, కూటమి ప్రభుత్వం ఎట్లా అభివృద్ధి చేస్తుందో తెలుసు, కూటమి ప్రభుత్వం ప్రజలను ఎట్లా ఆదుకుందో కూడా తెలుసు నీకు. అన్నీ తెలుసు కూడా ఈ స్క్రిప్ట్ రాజకీయాలు నమ్ముతుందని చెప్పి ఎట్లా అనుకుంటారు అసలు? నువ్వు నిజంగా జగనన్న కనుక పరామర్శ చేయాలనుకుంటే ఆ తర్వాత రోజు ఎప్పుడు రావాలి? మీరు కామెంట్ చేయండి. మీకు నిజంగా నేను చెప్పింది ఏమైనా తప్పు అనిపిస్తే మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను సరిదిద్దుకొని మాట్లాడతాను. నువ్వు జరగాల్సిన టైంలో రావాల్సిన టైంలో రాకుండా తర్వాత వచ్చి ఏదో వచ్చి ఏదో చేసేసి ఇంకా దానికి మంది కావాలని చెప్పి కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళు ఏదో ఏడుస్తున్నట్టు నువ్వు పోయి ఓదారుస్తున్నట్టు ఇంకెన్ని దినాలు అన్న ఇది ఇట్లా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైనా అమాయకులు అనుకుంటారా, లేకపోతే వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటారా? అన్నీ తెలిసే కదన్నా నీకు 11 సీట్లు ఇచ్చారు. ఇవన్నీ ఎందుకన్నా ఫస్ట్ అసెంబ్లీకి రా. నువ్వు అసెంబ్లీకి రావు కానీ పరామర్శలకు పోతావు. ఇదేంది ఇది? నువ్వు రావు, మిగతా ఇంకో 10 మంది ఉన్నారు వాళ్ళు రారు. అసెంబ్లీకి రాని వాళ్ళు మీరు ఈ పరామర్శలు చేస్తే ఏమవసరం అన్నా? ఏమైనా ప్రజల గురించి మాట్లాడేది ఉంది, ప్రజలకి ఏమైనా చెప్పేది ఉందంటే అసెంబ్లీ కదా వేదిక. చంద్రబాబు నాయుడు గారికి 23 సీట్లు వచ్చినా సరే ఆయన వచ్చి నిలబడ్డాడు కదా, అందరిని సస్పెండ్ చేసి ఆయన ఒక్కడిని ఎంతమంది ఎన్ని అవమానపరిచినా సరే కూడా నిలబడ్డాడు కదా తట్టుకొని. నువ్వు అసెంబ్లీలో వచ్చి ముఖం చూపించే ఇది లేనప్పుడు ఈ పర్యటనలు ఎందుకు, ఈ పంచాయతీలు ఎందుకు, దేనికి అవసరం, ఎవరికి ఉపయోగం? ఇంకా దానికి తోడు ఇంకా ఏదైతే మీ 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 సోషల్ మీడియా ఉందో ఇంకా అది అట్లా నడుస్తూనే ఉంటుంది. అది ఇంక దాని గురించి అయితే అన్లిమిటెడ్, ఇంకా వాళ్ళకి అదే పని. వాళ్ళు ఇంకా అది ఏదో కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టు ఇంక వారం రోజులు ఇవే తయారు చేస్తారు, ఇవే చేస్తారు అంతే. ప్రజలు క్లారిటీగా ఉన్నారన్న, ప్రజలు కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు ఏం నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది, ఏం ఇప్పుడు పరిస్థితులు ఎట్లున్నాయి, ముందు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది, వాళ్ళకి క్లియర్ క్లారిటీగా ఉన్నారు. వాలంటీర్ అని చెప్పేసి ఆ టైంపాస్ రాజకీయాలు లేవు. కరెక్ట్గా ఎమ్మెల్యేలు పోతారు, వాళ్ళే పెన్షన్ పంచుతారు, ఆ పైన పైసలు సేవ్ అయినట్టే గవర్నమెంట్కి. ఫ్రీ బస్సు ఉంది. అసలు ప్రజలకు ఏం కావాలో చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా డిసైడ్ చేశారు. ఆయన ప్లాన్ ప్రకారం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళు ముగ్గురు ఒక ప్రణాళిక ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం ప్రజలకి కష్టాల సుఖాల పండగల ఏమొచ్చినా సరే కూడా వీళ్ళు నిలబడ్డారు, ప్రజల అవసరాలు తీరుస్తారు. వాళ్ళకి తెలుసు ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం కావాలో. నీకే క్లారిటీ లేక ఇగో ఇటువంటి స్క్రిప్ట్ రాజకీయాలన్నీ తయారు చేస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ స్క్రిప్ట్ రాజకీయాల వల్ల మేబీ అంటే వీడియోలలోనో లేకపోతే ఫోన్లలోనో ఒక 4-5 వ్యూస్ వస్తాయేమో కానీ ఓట్లు అయితే మాత్రం రావన్న. ఓట్లు అనేవి ఎప్పుడు వస్తాయంటే ప్రజల కోసం ఆలోచిస్తేనే ఓట్లు వస్తాయి. గత 5 ఏళ్ళు చూసిరు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు జగనన్న చేస్తాడేమో నాకు ఆశతో వేసారు. అది అట్లా జరగదని చెప్పి వాళ్ళకి అర్థమైంది. అది జగనన్న తప్పనా లేకపోతే కింద ఉన్నట్టు తప్పనా, అది ఎవరు తప్పన్నది అది ఎవరికి తెలియదు. కాబట్టి ఇంకా అది దాని గురించి నేనైతే ఇంకా మాట్లాడాలి, అయిపోయింది. అవన్నీ ప్రజలు చూసారు కాబట్టి ఇలా 11 సీట్లు ఇచ్చారు. ఈ 11 సీట్లు ఎందుకు వచ్చినా ఆలోచించుకోకుండా ప్రతిసారి పరామర్శ పరామర్శ అని చెప్పి ఇడికొచ్చి అక్కడున్న ప్రజల్ని ఇబ్బంది పెట్టి కావాలని చెప్పి 10 కార్లకు పర్మిషన్ ఇస్తే 20 కార్లు తీసుకొచ్చి ఏందన్న ఇది?
పత్తాకి లేరు. అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడ పోయిండో తెలియదు, కొడాలి నాని ఏడుండో తెలియదు. అప్పుడప్పుడు ఆ పేరు నాని, ఈ అంబటి రాంబాబు కోసం అయితే ఇంకా మాట్లాడడం అనవసరం. ఎప్పుడన్నా ఒకసారి ఈమెకి ఆమె స్క్రిప్ట్ మంచి స్క్రిప్ట్ దొరికితే రోజు వస్తుంది. ఆమె వచ్చి ఆమెకు నచ్చింది, అది నిజముందా అబద్ధం ఉందా, ప్రజలు నవ్వుతారా, ప్రజలు ఏమనుకుంటారు అన్నది ఆమెకి ఏం పట్టింపు లేదు, వస్తుంది. ఆమె చదవాల్సిన స్క్రిప్ట్ చదివేసి పోతుంది. ఆమెకు ఒక పెద్దోళ్ళు అనేది ఉండదు, చిన్నదని ఉండదు. ఆమెకి నాకు నోరు ఉంది, నేను ఏమన్నా మాట్లాడుతున్నా కాబట్టి ఆమె వచ్చి మాట్లాడిపోతుంది. ఇట్లయితే ప్రజలలో ఏం వాల్యూ ఉంటుందన్నా? మళ్ళీ ఇంక ప్రజల్ని ఎంతసేపు మభ్యపెట్టి ప్రజలకు ఏదో ఒక సినిమా ఏదో ఒకటి క్రియేట్ చేసి ప్రజల్లో సింపతి ఉందామంటే ఆ టైం రాజకీయాలన్నీ అయిపోయినాయి, అవన్నీ లేవు ఈడ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న క్లారిటీ, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న క్లారిటీ, లోకేష్ గారికి ఉన్న క్లారిటీ, ప్రజలకి వాళ్ళకి ఎంత అండర్స్టాండింగ్ ఉంది అని అంటే ఆ ప్రజలకి ఏం కావాలో ప్రజలు ఆలోచించే లోపలనే వీళ్ళు ఆలోచిస్తారు ఇలా. అది నాయకుడి లక్షణం, అది ఒక రాజకీయ నాయకుడు కావాల్సింది, అది ప్రజలకి రాజకీయ నాయకుడి నుంచి కూడా కావాల్సింది. నువ్వు అంత మంచి ఫ్రీ బస్ ఇచ్చారు పిల్లలకి, పెద్దలకి, అందరికీ, ఎక్కడికంటే అక్కడ కావాలంటే ఫ్రీగా తిరుగుతారు పండగలకి పబ్బాలకి. ఇప్పుడు నెక్స్ట్ సంక్రాంతి వచ్చినప్పుడు అందరికీ తెలుస్తుంది ఫ్రీ బస్ వాల్యూ. ఆల్రెడీ ఇప్పుడు కాలేజ్ పిల్లలకి పోయేటోళ్ళు పోయేటోళ్ళు వస్తారు, అది ఓకే. ఇప్పుడు ఇంకా పండగలు వచ్చినప్పుడు ఇంకా దాని విలువ, దాని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు డిసిజన్ తీసుకున్నారు అన్నది అప్పుడు తెలుస్తుంది వాళ్ళందరికీ. ఇంకా నువ్వు ఇంత మంచి జరుగుతున్నా సరే కూడా, ప్రజలకి ఇంత అభివృద్ధి చెందుతున్నా సరే, వైజాగ్ విశాఖపట్నంకి ఎటువంటి IT కంపెనీలు వస్తున్నాయి, ఎటువంటి డేటా సెంటర్లు వస్తున్నాయి, 2-3 బిలియన్ ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి, ఇవన్నీ 2 లక్షల బిలియన్లు అంటే ఏంది అసలు అది? ఈ నువ్వు 10-20 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నా సరే కూడా అది అసలు చేయలేవు నువ్వు. నిన్ను ప్రజలు వద్దనుకున్నప్పుడు నువ్వు కూడా ప్రజలను వద్దనుకొని పర్సనల్గా ఇంకేదైనా బిజినెస్ మ్యాన్గా అయితే మస్తు సక్సెస్ అవుతావు జగన్ అన్న. ఇవన్నీ వద్దు, ప్రజలకు అవసరమైన పనులు చేసి నువ్వు పర్సన్ అయ్యి ప్రజలను పర్సనల్ చేసి ఇవన్నీ అనవసరం. ఇవన్నీ మీకు వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.